మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ ఈ జూలై పదకొండున సోమాజిగూడలో ఘనంగా ప్రారంభం కాబోతోంది. కేపీహెచ్బీ, కొత్తపేట్, ఖమ్మం మరియు ఇప్పుడు సీఎం క్యాంప్ ఆఫీస్ ఎదురుగా సోమాజిగూడ.
క్రాంతి గారు, ఏంటి పరిస్థితి? ఇంకా ఎప్పటిదాకా మీ పోరాటం ఉంటుంది? వాళ్ళేమో ఒకవేళ Group 2 వాయిదా వేస్తే న్యాయపరంగా చిక్కులు వస్తాయని చెప్పేసి నిన్న సీఎం వ్యాఖ్యలు.
అయితే మేము గత మార్చి నుంచి కొట్లాడుతూ ఉన్నామండి. సీఎం చేసినటువంటి వ్యాఖ్యలు అంటే ఒక విధంగా చెప్పాలంటే సీఎం స్థాయిలో చేసినటువంటి చేయాల్సినటువంటి వ్యాఖ్యలు కాదు ఇది. Group 2 పోస్టులు పెంచి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇవ్వాలంటే అసలు ఎటువంటి న్యాయమైన చిక్కులు రావు. ఎందుకంటే గతంలో రెండు వేల పదిహేనులో నోటిఫికేషన్ Group 2 నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు గత బీఆర్ఎస్ ప్రభుత్వము సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ నిర్వహించింది. ఇప్పుడు న్యాయపరమైన చిక్కులు వస్తాయంటున్నారు. డిఎస్సిలో డిఎస్సిలో పోస్టులు కలిపి నోటిఫి డేట్స్ ఇచ్చారు. అదే గ్రూప్ వన్లో కొన్ని పోస్టులు యాడ్ చేసి డేట్స్ ఇచ్చారు. గ్రూప్ వన్కి డిఎస్సికి రాని రాని న్యాయపరమైన చిక్కులు మరి గ్రూప్ టూకి న్యాయపరమైన చిక్కులు ఏ విధంగా వస్తాయి? ఒక్కసారి ముఖ్యమంత్రి గారు దీని గురించి ఆలోచించాలని చెప్పేసి మేము అంటా ఉన్నాము.
ఓకే, ఇప్పుడు మేము ఆలోచించాల్సి వస్తే కేటీఆర్, హరీష్ రావు ఓయూ దగ్గర ఆమరణ నిరాహార దీక్ష చేస్తే తప్ప మేము ఆలోచించే పరిస్థితి లేదని చెప్పేసి రేవంత్ వ్యాఖ్యలు.
అయితే ఒక విధంగా రేవంత్ వ్యాఖ్యలు ఏ రేవంత్ వ్యాఖ్యలు ఏమని చేసి ఉంటారంటే గత బీఆర్ఎస్ పాలనలో ఆ దరిద్రుల పాలనలోనే ఈరోజు మేము చేసినటువంటి మా జెన్యున్ విషయంలో వాళ్ళకి ఏ ఏమి లేక, అక్కడ సమస్యలు ఏమి లేక, రైతుల సమస్యలు లేక మేము వాళ్ళు పాకులాడుతూ ఉన్నారు. అంటే ఒక వెన్నుపోటుదారు లేక బీఆర్ఎస్ వాళ్ళు మాలో దూరుతూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఈ వీటిని దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని అన్యాయం చేయకండి. ఎందుకంటే గత బీఆర్ఎస్ పాలనలోనే వాళ్ళ ఇంట్లో నాలుగు ఉద్యోగాలు వచ్చినాయి. మీకు ఉద్యోగాలు రావాలంటే ఈ కుర్చీలు పక్కన పెట్టి, ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీ పక్కన పెట్టి, చిక్కడపల్లి లైబ్రరీలో మీరు పుస్తకాలు పక్కన పెట్టి, దిల్సుఖ్ నగర్లో ఉన్న చదివేటటువంటి అభ్యర్థులు మీ పుస్తకాలను పక్కన పెట్టి ఊర్లలోకి వెళ్ళి, గ్రామాల్లోకి వెళ్ళి మీరు ప్రచారం చేయండి. మీ తల్లిదండ్రులకు చెప్పండి, మీ చుట్టాలకు చెప్పండి, మీ మిత్రులకు చెప్పండి. చెప్పి కాంగ్రెస్ పార్టీకి ఓటేపిస్తే మీకు ఉద్యోగాలు వస్తాయి, ఆ నాలుగు ఉద్యోగాలు ఊడతాయన్నటువంటి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, తీన్మార్ మల్లన్న గారు చెప్పితే మేము ఊరు ఊరు వెళ్ళి వాడ వార విరిగి తండ తండ తిరిగి అందరితో ప్రభావం చేసి ఒక్కొక్కరు యాభై యాభై ఓట్లు నేర్పించినాం. టీఆర్ఎస్ వాళ్ళని కూడా ప్రభావితం చెప్పి మేము ఓట్లు వేపించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చే ఈ రోజు వాళ్ళు కేటీఆర్ చేయాలా, హరీష్ రావు చేయాలంటే వాళ్ళు మేము పిలవకున్న వాళ్ళు దూరుతున్నారు. వాళ్ళు ఎక్కడ సందు దొరుకుతా అని చెప్తున్నారు. కానీ వాళ్ళకి ఈ అవకాశం ఎందుకు ఇస్తా ఉన్నారు? ఆ దరిద్రపు పాలనలోనే, ఆ దగుల్బాజీ పాలనలోనే ఈ రోజు మేము ఈ ప్లకార్డులు పట్టుకొని ఉన్నాము. దయచేసి ముఖ్యమంత్రి గారు వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని రాజకీయ రంగు పులమకండి. మేము జెన్యున్గా నిరుద్యోగులము, మేము చాలా కష్టపడుతున్నాము. ఎందుకంటే మా జెన్యున్ విషయాన్ని అండి అన్నింటిలో పోస్టులు పెంచాలండి. ఈ గత బీఆర్ఎస్ పాలనలో టీఆర్ఎస్ టీఎస్పీఎస్సీని రెండు సార్లు మేము ఈ గత ఎగ్జామ్స్ అన్ని ఓవర్లాప్ అయిపోయినాయి. ఇదే రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదండి, ఇదే తీన్మార్ మల్లన్న గారు చెప్పారు కండి, ఈ పిల్లలు ఎలా ఎగ్జామ్ రాస్తారు, మానసిక ఒత్తిడికి లోనై మా మిత్రులారు ప్రభా మిత్రులారు అశోక్ నగర్లో సూసైడ్ చేసుకొని చనిపోయింది. ఈ ఎగ్జామ్స్ అన్ని ఓవర్లాప్ అయినా ఎలా ఎగ్జామ్ రాద్దామని చెప్పి చనిపోయింది. ఇదే తీన్మార్ మల్లన్న గారు అన్నారు కదండి, ఇదే రేవంత్ రెడ్డి అన్నారు కదా, పట్టుమ పిల్లల్ని పిట్టల్లా రాలిపోతున్నారు వాళ్ళకి అనుకో. కోదండరామ్ సార్ ఈరోజు కోదండరామ్ సార్ ఎందుకు మాట్లాడతలేరు అండి? ఈ పిట్టల మానసిక ఒత్తిడితోటి ఎగ్జామ్ అన్ని ఓవర్లాప్ అయినది. వాళ్ళకి అనుకూలం అసలు ఒక్కొక్క ఎగ్జామ్కి రేవంత్ రెడ్డి గారే చెప్పారు, ఇదే ప్రెస్ క్లబ్లో వచ్చి చెప్పారు కదండి, ఒక్కొక్క ఎగ్జామ్కు మూడు మూడు నెలల సమయం ఇవ్వాలని చెప్పేసి. ఈ రోజు ఎందుకు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు? దయచేసి ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా ఇలా మీరు మాట్లాడడం సమంజసం కాదు. మాకు గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులను పెంచండి. ఎందుకంటే గ్రూప్ టూ ఎగ్జామ్ని మేము డిసెంబర్లో ఎందుకు నిర్వహించమని అడుగుతున్నామంటే group two group three same syllabus same pattern అండి. ఈ రెండు ఎగ్జామ్లు ఒక పదిహేను రోజుల గ్యాప్లో నిర్వహిస్తే మాకు న్యాయం జరుగుతుందని చెప్పి అంటా ఉన్నాము.
ఓకే, కోచింగ్ సెంటర్లు వంద కోట్లు దండుకోవడానికే కావాలనే నిరుద్యోగులను రెచ్చగొట్టుతున్న పరిస్థితి అని చెప్పేసి సీఎం వ్యాఖ్యలు నిజమే అంటారా?
ఇది సీఎం వ్యాఖ్యలు. సీఎం గారిని ఎవరో పక్కదో పట్టించారు. మరి అదే కోచింగ్ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లు అంటే మరి అదే రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే ప్రెస్ క్లబ్లో రేవంత్ రెడ్డి గారిని అదే కోచింగ్ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ రియాజ్ గారు తీసుకొచ్చినప్పుడు మరి ఆ రోజు కోచింగ్ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ గుర్తు రాలేదా? మరి ఈ రోజు కోచింగ్ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్కి ఒక గ్రంథాలయ చైర్మన్ పదవి ఇచ్చి ఇచ్చినప్పుడు మరి మమ్మల్ని రచ్చగొడుతున్నారని చెప్పేసి ఎట్లా ఆలోచించారు మీరు? ఇవన్నీ రేవంత్ రెడ్డి గారికి ఎవరో తప్పుదో పట్టిస్తున్నారు. ఎందుకంటే మమ్మల్ని రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా ఆలోచించి కోచింగ్ ఇన్స్టిట్యూట్ మా వాళ్ళ ఆలోచనలో ఉంచినటువంటి చిన్న పిల్లలం కాదు మేము. పీజీలు పీహెచ్లు చేసి మేము గ్రూప్ టూ గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్నటువంటి వ్యక్తి. మాకు అలా వాళ్ళ మాయలో పడేటటువంటి ఇది కూడా మాకు లేదు.
ఓకే, బక్క జడ్సన్ అశోక్ సారు బీఆర్ఎస్ కోవట్లు అని చెప్పేసి ఒక చర్చ నిజమేనా?
ఏమో అండి, ఎందుకంటే ఆ రాజకీయం వాళ్ళ గురించి మేము మాట్లాడు, వాళ్ళు ఎందుకు దీక్ష చేస్తున్నారో, ఎవరి కోసం దీక్ష చేస్తున్నారో అది వాళ్ళ పర్సనల్ విషయము. వాళ్ళు మా గురించి దీక్ష చేస్తున్నారు అని చెప్పేసి మేము అనుకుంటలేము. ఎందుకంటే మా జెన్యున్ సమస్య మా నిరుద్యోగుల గురించి రేవంత్ రెడ్డి గారికి ఇప్పటికైనా ఆలోచించి మునిగిపోయింది ఏం లేదు. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో చాలా వ్యతిరేకత వస్తున్నది. ఇప్పటిమైనా ఈ గ్రూప్ టూ గ్రూప్ త్రీలో పోస్టులు పెంచి ఈ గ్రూప్ టూ ఎగ్జామ్ని డిసెంబర్లో నిర్వహిస్తే మా అందరికీ న్యాయం జరుగుతుంది. గత బీఆర్ఎస్ పాలనలో మేము నష్టపోయినాం, ఇప్పుడు మమ్మల్ని మీరు కూడా నష్ట నష్టపరచకండి అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని వేడుకున్నాం. ఇకనైనా ఆలోచించండి మా గురించి అని చెప్పేసి అంటా ఉన్నాము.